అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఈరోజు వీడియో bellam Gavvalu ఈ విధంగా చేశారంటే లోపల గుల్లగా చాలా రుచిగా ఉంటాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ కొలతలతో ఈ టిప్స్ ఫాలో అవుతూ చేయండి. కొత్త వాళ్ళైనా కానీ పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. ఇక్కడ నేను ఒక బేసన్లో 1.5 కప్పు మైదా తీసుకున్నానండి. ఒక కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నాను. మీరు మొత్తం మైదాతోనైనా చేసుకోవచ్చు. ఒక అరకప్పు ఉప్మా రవ్వ వేసుకోవాలి, సూజీ. ఒక పావు టీ స్పూను ఉప్పు వేసుకోవాలి. ఒక కూర గరిటెడు నెయ్యి అండి, ఇలా వేడి చేసి వేస్తున్నాను. మీడియం సైజ్ అండి, పెద్దది కాదు మరీ చిన్నది కాదు. ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి ఇలా వేడి చేసుకొని వేసుకోవాలి. ముందుగా ఈ పొడిపిండిలో ఈ నెయ్యి అంతా కలిసేటట్టు కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా కలుపుకోవాలి. ఈ నెయ్యి వేసి చేయటం వల్ల రుచి బాగుంటుంది, చాలా గుల్లగా వస్తాయి. లేదా మీరు డాల్డా అయినా వేసుకోవచ్చు, లేదా బటర్ అయినా వేసుకోవచ్చండి. ఇలా కలుపుకున్న తర్వాత చూడండి, ఇలా ముద్దలాగా ఉండాలి పొడిపిండి. ఇప్పుడు దీంట్లో తగినన్ని నీళ్లు పోసుకొని ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలండి, కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 15 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఒక 15 నిమిషాల తర్వాత ఈ పిండి నుండి చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. ఇలా చేయటము, ఒక్కొక్కటి చేయటము ఇబ్బంది అనుకుంటే నేను ఇలా చూపిస్తున్నాను చూడండి, ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా పెద్ద పిండి ముద్ద తీసుకొని ఇలా రోల్ చేసుకొని చిన్నగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని జస్ట్ రౌండ్గా చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒక్కొక్కటి తీసుకొని ఇలా రౌండ్గా చేసుకుంటే సరిపోతుందండి. అన్నీ ఇలా చేసి పెట్టేసుకోవచ్చు, తొందరగా అయిపోతుంది ఈ విధంగా చేసి పెట్టుకున్నామంటే. అన్నీ ఇలా చేసి పెట్టాను చూడండి. ఇలా చేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఇలా స్ట్రెయినర్తోని చేసి చూపిస్తున్నానండి. ఇదైతే అందరి ఇండ్లల్లో ఉంటుంది కదా, ఈజీగా చేసేసుకోవచ్చు. లేదా గవ్వల పీట పైన అయినా చేసుకోవచ్చు, లేదా ఫోర్క్ పైన అయినా చేసుకోవచ్చండి. దీనిపైన ఇలా పెట్టేసి చక్కగా అన్ని ఇలా చేసి పెట్టుకోవాలి. నేను ఒక వాయికి సరిపోయే అన్ని చేసి పెట్టానండి ముందుగా. అంతవరకు పొయ్యి పైన నూనె వేడి చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి గవ్వలు వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే మంచిగా వేగుతాయండి. ఇవి ఇలా ఇంకా కొద్ది కలర్ రావాలండి. కొద్దిగా ఇలా లైట్ బ్రౌన్ వస్తే సరిపోతుంది. ఇది చల్లారిన తర్వాత ఇంకా కలర్ వస్తాయి. ఈ కలర్ వస్తే సరిపోతుందండి. క్రిస్పీగా అయ్యి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూడండి, నేను మొదటిసారి వేసినవి ఇలా చక్కగా కలర్ వచ్చేసినాయి. ఇప్పుడు అన్నీ ఇలా వేయించుకొని పెట్టుకోవాలి.
ఈ గవ్వలన్నింటినీ ఇలా వేయించుకొని ఇలా పెట్టుకున్నానండి. ఇప్పుడు పొయ్యి పైన ఒక కడాయి పెట్టుకొని ఒక 2 కప్పుల బెల్లం వేసుకోవాలి. మీరు ఆ గవ్వలకి పైన ఎంత కోటింగ్ అవసరమో దాన్ని బట్టి చూసుకొని వేసుకోవాలండి ఎప్పుడైనా బెల్లము. నేనైతే ఒక 2 కప్పులు వేసాను. ఒక పావు కప్పు నీళ్లు వేసుకున్నాను. వేసుకొని బెల్లంను కరిగించుకోవాలి. ఇది కొద్దిగా పాకం రావాలండి ఖచ్చితంగా. ఇప్పుడు దీంట్లో ఒక 1 టీ స్పూను ఇలాచీ పౌడర్ వేస్తున్నాను. ఇది మీ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు పాకం చూపిస్తున్నాను చూడండి. ఇలా నీళ్ళల్లో వేయగానే ముద్దలాగా అవ్వాలి. ఇలా చేతికి తీస్తే సాగినట్టుగా ఉండాలి. అలాగైతే ఆ గవ్వలకి చక్కగా పడుతుంది. ఇప్పుడు ఇలా అయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని మనము ఫ్రై చేసి పెట్టుకున్న గవ్వలు వేసుకోవాలి. వేసుకొని ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క నిమిషం పాటు ఇలా మొత్తం కోట్ అయ్యేటట్టు కలుపుకోవాలి. కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి కింద దింపి కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే అదే పాకం అంతా ఆ గవ్వలకు పట్టి తొందరగా చల్లారుతుంది, చక్కగా పడుతుందండి. చూడండి, ఈ విధంగా తొందరగా డ్రై అయిపోతుంది. ఒక జస్ట్ 2 నిమిషాలలోనే ఇలా డ్రై అయిపోతుంది. ఇలా అయిన తర్వాత మొత్తం చల్లారనివ్వాలి. ఇలా చల్లారితే అవంతలు అవే విడిపోతాయండి. ఇప్పుడు సర్వ్ చేసేసుకోవటమే. చల్లారిన తర్వాతనే స్టోర్ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా చేసి పెట్టుకున్నారంటే నెల రోజులు కూడా ఫ్రెష్గా చాలా బాగుంటాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. మరి మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.